Sankranti సంబరాల వేళ తెలంగాణ మరో చరిత్రాత్మక మైలురాయిని అందుకుంది. ఈ సీజన్లో రికార్డు స్థాయిలో ధాన్యాన్ని సేకరించింది సర్కార్. 70.82 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినట్టు మంత్రి ఉత్తమ్ తెలిపారు. వరి సేకరణలో 2020-21 ఏడాదిని అధిగమించామని చెప్పారు. 70.2 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణతో 14 లక్షల మంది రైతులకు ప్రయోజనం చేకూరిందని మంత్రి అన్నారు. కనీస మద్దతు ధరతో పాటు బోనస్ కూడా చెల్లించామని అన్నారు. రైతుల ఖాతాల్లో 16,606 కోట్లతో పాటు 1,425 కోట్లకు రైతులకిచ్చామన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపచారి అందిస్తారు. Tirupachari.
Dhanalakshmi, Telangana ప్రభుత్వం అనేక రంగాల్లో అభివృద్ధి సాధిస్తోందని చెప్పొచ్చు. ఇందులో భాగంగా ఈరోజు ధాన్యం సేకరణలకు సంబంధించిన విషయంలో సంక్రాంతి పండుగ వేళ ఒక చారిత్రాత్మక మైలురాయిల్ని రాష్ట్ర ప్రభుత్వం దాటుకుంది. వరి సేకరణలో ఈ రికార్డును అధిగమించిందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 70,82,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. మొత్తంగా అంటే గతంతో పోలిస్తే 2020-21 సంవత్సరానికి పోలిస్తే ఈ సంవత్సరం ఆ రికార్డును మించి ఈసారి సరికొత్త రికార్డును నెలకొల్పింది. ఈ ధాన్య సేకరణలో ప్రభుత్వం తమ కీలకమైన బాధ్యతను వహించిందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించిన వివరాలను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. మొత్తానికి వరి సేకరణలో ఇది సరికొత్త రికార్డు అంటూ ఇది మంచి పరిణామం అంటూ కూడా మంత్రి తెలిపారు. మొత్తానికి 70.82 లక్షల మెట్రిక్ టన్నుల వరి సేకరణ ద్వారా దాదాపు 14 లక్షల మంది రైతులకు ప్రయోజనం కలుగుతోందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తానికి ఎంఎస్పి ధర కింద 16,606 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందని, అదేవిధంగా ఇక బోనస్ కింద మరో 1,425 కోట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందని ప్రకటించారు. ఇదే విధానాన్ని కొనసాగిస్తూ రానున్న రోజుల్లో మరింత ముందుకు వెళ్లాలంటూ కూడా మంత్రి పేర్కొన్నారు. అయితే ప్రధానంగా రాష్ట్రంలో వరిధాన్య సేకరణలో కానీ, ఇటు రైతులకు ఎంఎస్పి రేటు కట్టడంలో కానీ, అదేవిధంగా బోనస్ చెల్లించడంలో కానీ గత ప్రభుత్వాలతో పోలిస్తే తామే ముందున్నామంటూ కూడా ఆయన ప్రకటించారు. Dhanalakshmi.
Okay, thank you Chari.